Hi friends, welcome back to Neethu's kitchen. ఈరోజు మన కిచెన్లో పీతల పులుసు చేసుకుందాం. ఇలా ఒకసారి చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా పీతల్ని ఉప్పు వేసి ఇలా శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇవి పక్కన పెట్టి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకోండి. అలాగే వీటితో పాటు 3 లవంగాలు, రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కల్ని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దని, అలాగే 2 యాలకులని వేసి పేస్ట్లా చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఒక కడాయి తీసుకొని కడాయి వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ల నూనెని తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా మెంతులు, అలాగే 3 పచ్చిమిర్చి చీల్చి వేయండి. అలాగే ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయండి. వీటితో పాటు ఒక రెమ్మ కరివేపాకును వేసి ఫ్రై చేయండి. ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కర్రీకి సరిపడా కారం వేసి కాస్త ఫ్రై చేయండి. వీటితో పాటు ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఫ్రై చేయండి. మసాలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ముందుగా కడిగి పెట్టిన పీతల్ని తీసుకోండి. ఒకటికి 2 సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు వీటికి ఉప్పు కారం బాగా పట్టేలా ఫ్రై చేయండి. మూత పెట్టి 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇప్పుడు పైన ఉన్న మూత తీసి మరోసారి కలిపి చింతపండు పులుసును పోసి మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించండి. ఇలా పులుసులో ఉడికించడం వల్ల ముక్కలకి పులుపు, ఉప్పు, కారం, మసాలాలు బాగా పడతాయి. కర్రీ దగ్గర పడి ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి.
ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం గ్రేవీకి సరిపడేంత నీళ్ళని యాడ్ చేయండి. ఒకసారి బాగా కలిపి ఉడికించండి. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో వేయించిన జీలకర్ర, ధనియాల పొడిని వేసి మరో 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు చివరగా గరం మసాలా, కొత్తిమీరని వేసి కలపండి. ఒక 2 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, సింపుల్గా ఎంతో టేస్ట్తో గుమగుమలాడే పీతల పులుసు రెడీ. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్గా చేసిన టేస్ట్ అదిరిపోతుంది. Thanks for watching.